హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ముగ్గేసాను తెల్లవారి తెల్లవారి చూడండి. ముగ్గు బాగుంది కదా! ముగ్గు బాగుంది. కాకపోతే ఏంటయిందంటే ముగ్గులో గొబ్బమ్మ అంటారు కదా! పేడతో చేస్తారు. గొబ్బమ్మ మిస్ అయ్యింది. అయితే అగో మా పక్కింటోళ్ళు అక్కడ అక్కడ చూడండి. అగో అక్కడ గొబ్బమ్మ పెట్టారనమాట. మనం ఆ గొబ్బమ్మని దొంగతనం చేసి మన ముగ్గు మీద ఎట్టేద్దామా? కాపోతే ఇప్పుడొచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే, అన్నీ ఇళ్ళల ముందు సీసీ కెమెరాలున్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు ఏమంటారు, గొబ్బమ్మ తీసామంటే సీసీ కెమెరాలో పడిపోతాం. అది వచ్చిన ప్రాబ్లమ్. సరే, నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి.